హనుమంతుడిపైన రాజమౌళి చేసిన వ్యాఖ్యలపై రాజకీయం జరుగుతోంది. ఈ వ్యాఖ్యలపైన క్లారిటీ ఇచ్చి ఇష్యూ క్లోజ్ చేయాలని బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి రాజమౌళికి సలహా ఇచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రసిద్ధ దర్శకుడు రాజమౌళి వారణాసి ఈవెంట్లో హనుమంతుడిపైన తనకు నమ్మకం లేదన్నట్లుగా చేసిన వ్యాఖ్యలపై రాజకీయ పార్టీలు ఎవరికి వారు రాజకీయం చేసుకుంటున్నారు. రాజమౌళి ఏ ఉద్దేశంతో అన్నారో పట్టించుకోవడం లేదు. రాజాసింగ్ లాంటి వాళ్ళు రాజమౌళి సినిమాలు చూడొద్దని, బాయ్కాట్ చేయాలని పిలుపునిచ్చారు. కొన్ని హిందూ సంస్థలు రాజమౌళి పైన పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశాయి. కొంతమంది రాజకీయ నాయకులు ప్రచారం వస్తుంది కదా అని ఆయనకు మద్దతు, వ్యతిరేకంగా ఎక్కువ స్పందిస్తున్నారు. ఏపీ మాజీ ఎంపీ హర్షకుమార్ రాజమౌళికి మద్దతిస్తూ బీజేపీ పైన విమర్శలు చేస్తూ లేఖ విడుదల చేయడం వివాదాస్పదమైంది. ఈ అంశంపైన ఏపీ బీజేపీ నేత, జాతీయ కౌన్సిల్ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. హర్షకుమార్కు కౌంటర్ ఇస్తూనే రాజమౌళి ఈ వివాదాన్ని ముగించాలని కోరారు. హనుమంతుడిపైన నమ్మకం లేదన్నట్లుగా రాజమౌళి వ్యాఖ్యలు చేశారని సమర్థిస్తున్నారు. అదే ఆయన క్రీస్తు మీద అలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటే మీ స్పందన ఎలా ఉండేది? ఈ పాటికి చందాలు వసూలు చేసి కోర్టులో కేసులు, మీడియా సమావేశాలు, ర్యాలీలు చేసేవారు కదా. అందులోకి కుల మతాలు తీసుకువచ్చి రాజమౌళి మీద దండయాత్ర చేసేవారు కదా. ఇప్పుడు మీకు ఇష్టం లేని దేవుణ్ణి కించపరిచారని మీరు సపోర్టుగా వస్తున్నారు. మీరు ఇష్టపడే దేవుణ్ణి కించపరిచినప్పుడు ఇలాగే మద్దతిస్తారా అని ప్రశ్నించారు. అదే సమయంలో రాజమౌళి ఎక్కడ పొరపాటు జరిగిందో సరిదిద్దుకునే ప్రయత్నం చేయమని సలహా ఇచ్చారు. రాజమౌళికి దేవుళ్లపైన భక్తి ఉందా లేదా అన్నది ఆయన తీసిన సినిమాను చూస్తే అర్థమైపోతుంది. ఆయన ఏ సందర్భంలో ఆ మాటలు అన్నారో ఆయనే వివరణ ఇచ్చి వివాదానికి ముగింపు పలకాలన్నది బీజేపీ అభిప్రాయం. సినిమా వాళ్ళు చిన్న మాట మాట్లాడినా ప్రచారంలోకి రావడం, వివాదం కావడం, కొంతమంది సమర్థింపుగా ప్రచారం కోసం ముందుకు రావడం మామూలేనని, రాజమౌళి ప్రపంచ స్థాయి దర్శకుడు కాబట్టి ఆయన వ్యాఖ్యల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇలాంటి వాటికి చెక్ పెట్టాలంటే రాజమౌళి వెంటనే స్పందించి వివరణ ఇస్తే సరిపోతుంది. లేకపోతే హర్షకుమార్ లాంటి వాళ్ళు అవకాశంగా తీసుకుని హిందుత్వం పైన దాడి చేయడానికి ఆయుధంగా చేసుకునే ప్రమాదం ఉండొచ్చు అన్నారు. వారణాసి ఫంక్షన్ తర్వాత రాజమౌళి తన పని తాను చేసుకుపోతున్నారు. కానీ రాజకీయ నేతలు మాత్రం రాజమౌళి కేంద్రంగా రాజకీయాలు చేస్తూ ఆయనను లైవ్లో ఉంచుతున్నారు. ఓ ప్రకటన చేసి ఈ రాజకీయానికి తెరదించాలని కూడా బీజేపీ నేతలు కోరుకుంటున్నారు. ఇకపోతే సినిమా విషయానికొస్తే సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శకధీరుడు రాజమౌళి మూవీ వారణాసి సాంగ్స్ పైన బిగ్ అప్డేట్ ఇచ్చారు.
Oscar winner music director Keeravani Goa వేదికగా జరగనున్న International Film Festival of India ఈవెంట్లో పాల్గొన్న ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ షేర్ చేశారు. ఈ మూవీలో మొత్తం ఆరు పాటలుంటాయని చెప్పారు కీరవాణి. అద్భుతమైన విజువల్స్ కు గొప్ప బీజిఎం ఉంటుందని, అంతకుముందు ఆడియన్స్ ఎవరూ కూడా ఎక్స్పీరియన్స్ చేయనటువంటి మ్యూజిక్ ఉండబోతుందంటూ భారీ హైప్ ని క్రియేట్ చేశారు. ఇంతకు మించి తాను ఏమీ చెప్పలేనని అన్నారు. అలాగే తనపైన ఎలాంటి ఒత్తిడి లేదని చెప్పారు. మనం ఏ పని చేసినా క్లారిటీ, నమ్మకం ఉన్నప్పుడు ఎలాంటి ఒత్తిడి, ఆందోళన ఉండదు. ఏదైనా గందరగోళం ఉన్నప్పుడు మాత్రమే ఆందోళన కలుగుతుంది. నా విషయంలో ఎలాంటి గందరగోళం లేదు అని అన్నారు కీరవాణి. ఈ మూవీ నుంచి ఇప్పటికే మహేష్ బాబు రుద్ర క్యారెక్టర్ ఎలివేషన్ కి సంబంధించి సంచారి సాంగ్ అయితే రిలీజ్ చేయగా ట్రెండ్ అవుతోంది. అలాగే విలన్ కుంభ రోల్ కు సంబంధించి రణకుంభ పాటను సైతం రిలీజ్ చేశారు. ఇక నెక్స్ట్ ప్రియాంక చోప్రా మందాకిని పాత్రకు సంబంధించే పాటను రిలీజ్ చేస్తారని అంతా భావిస్తున్నారు. ఇప్పటికే టైటిల్ గ్లిమ్స్ లో బీజిఎం, త్రేతాయుగం నాటి రాముడి సీన్ చూపించే టైంలో మ్యూజిక్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తోంది. మిగిలిన అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు.